సంగారెడ్డి కిరాణా వర్తక సంఘం వారి ఆత్మీయ సమ్మేళనం వనభోజనాలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని మంజీరా బ్యారేజ్లో కిరాణా వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన వనభోజనాల కార్యక్రమంలో ఆర్యవైశ్య రాష్ట్ర ఉపాధ్యక్షులు, TPCC ప్రధాన కార్యదర్శి, వాసవి మా ఇల్లు మహాసంస్థాన్ చైర్మన్ తోపాజి అనంతకిషన్, భూమయ్య గౌడ్, విశ్వనాథం, ఫుడ్ సేఫ్టీ అధికారి రాజేశ్వర్ పాల్గొన్నారు. సంఘం సభ్యులు కుటుంబ సభ్యులతో కలిసి ఉత్సాహంగా ఆటపాటలతో నిర్వహించిన వనభోజనాల కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. వనభోజనాల కార్యక్రమంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్టాళ్లతో ఆకర్షణీయంగా ఉన్నాయి. ఆత్మీయ సమ్మేళన వనభోజనాల కార్యక్రమంలో కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు మిరియాల పాండురంగం, కార్యదర్శి అక్షింతల మదన్ మోహన్, కోశాధికారి M.సిద్దులు గుప్తలతో పాటు సంఘ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు.
Photo frame.
అన్ని కులాలు కలిపితేనే వర్తకులు అవుతారు కాబట్టి అందరికి కలిపి ఒక ఫంక్షన్ హాల్ ఏర్పాటుకు ప్లాన్ చేస్తున్నాడు. ఆ ఫంక్షన్ హాల్ తక్కువ రేట్లో, ఇప్పుడు బయట పోతే 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు అవుతున్నాయి. అట్లా కాదు, ఆ ఫంక్షన్ హాల్ మినిమం రేట్ ఉంటుంది. ప్రతి ఒక్క బీదోడు చేయొచ్చు, పెద్దోడు చేయొచ్చు, ఇంకా పెద్దోడు చేయొచ్చు. అట్లా చేస్తున్నాం, బంజారాస్ చేస్తున్నాము. ఆ నిర్వహణ అంతా ఒక కమిటీ ఉంటుంది, ఆ నిర్వహణ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ద్వారానే ఇదంతా చేయాలని ఒక ప్లాన్ చేసినాం. చెరువు కట్ట దగ్గర 5 ఎకరాలు స్థలం సేకరిస్తున్నాం కాబట్టి ఈ గవర్నమెంట్
Last 10 seconds more. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Last 5 seconds more.
Light music, light music. అమ్మ 10 సెకండ్స్ ఉన్నప్పుడు చెప్పు.
మెల్లిగా చూసుకుంటా.
10, 9, 8, 7, 6, 5, 4.
అన్ని కులాలు కలిపితేనే వర్తకులు అవుతారు కాబట్టి అందరికి కలిపి ఒక ఫంక్షన్ హాల్ ఏర్పాటుకు ప్లాన్ చేస్తున్నాడు. ఆ ఫంక్షన్ హాల్ తక్కువ రేట్లో, ఇప్పుడు బయట పోతే 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు అవుతున్నాయి. అట్లా కాదు, ఆ ఫంక్షన్ హాల్ మినిమం రేట్ ఉంటుంది. ప్రతి ఒక్క బీదోడు చేయొచ్చు, పెద్దోడు చేయొచ్చు, ఇంకా పెద్దోడు చేయొచ్చు. అట్లా చేస్తున్నాం, బంజారాస్ చేస్తున్నాము. ఆ నిర్వహణ అంతా ఒక కమిటీ ఉంటుంది, ఆ నిర్వహణ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ద్వారానే ఇదంతా చేయాలని ఒక ప్లాన్ చేసినాం. చెరువు కట్ట దగ్గర 5 ఎకరాలు స్థలం సేకరిస్తున్నాం కాబట్టి ఈ గవర్నమెంట్.
వచ్చేటి కూడా ఈ మంత్లో ఒక 2 సూపర్ మార్కెట్లు ఓపెన్ అయ్యాయి సంగారెడ్డిలో. వి మార్ట్, ఎన్ మార్ట్ ఏమో అయినట్టుంది, రాజ్ మార్ట్, ఎన్ మార్ట్ రెండు మార్ట్లు ఓపెన్ అయినాయి. నేనేమంటున్నా అంటే మార్ట్లు ఓపెన్ అయినందుకు మనకు కోపం కాదు. నేనేమంటున్నా అంటే వాళ్ళేం పెద్ద కాదు, వాడైనా రెండు సార్లు 10 రూపాయలు అమ్ముతాడు, మనమైనా 10 రూపాయలు అమ్ముతాం. కానీ ప్రతి ఒక్కటి సంఘంకు లోబడి ఉండాలి. వాళ్ళేం సూపర్ మార్కెట్ మీదికలు వచ్చిన వాళ్ళు కాదు, మనమేం తక్కువ కాదు, వాళ్ళు కూడా మనం కూడా నడవాలి. అట్లా సంఘం అంటే షేర్ చేయాలి మనం. మన సంఘం అంటే వాడు భయపడాలి, వాడు సంఘం కూడా భయపడాలి, గవర్నమెంట్ భయపడాలి, ప్రభుత్వం కూడా భయపడాలి. నిన్ను ముట్టుకోవాలంటే వాడు భయపడాలి, వాడు మిమ్మల్ని ముట్టుకోవాలంటే వాడు భయపడాలి. జిల్లా యంత్రాంగం, టౌన్ యంత్రాంగం భయపడాలి మిమ్మల్ని ముట్టుకోవాలంటే. అట్లా తీసుకొచ్చుకోవాలి సంఘం అంటే. ఇప్పుడు చేస్తున్నారు కరెక్టే, ఇంకా చేయాలి మీరు. ఇంకా ఈ సంవత్సరం 2025 అయిపోతుంది. 2026లో మా మధు చెప్తున్నా, పాండిసేట్ అంటే ఏజ్ ఎఫెక్ట్ నీ చెప్తున్నా, సీతన్న చెప్తున్నా, విఆర్కే చెప్తున్నా, నువ్వు టైం ఇవ్వాలి, నువ్వు మొత్తం ఫ్రీడమ్కి ఇస్తున్నావు. అట్లా ఫ్రీడమ్ బంద్ చేయి, అయిపోయింది, ఫ్రీడమ్ సమయం అయిపోయింది. ఇప్పుడు మా ఎంబడి ఉండి ఇక. ఇట్లా చాలా కార్య నువ్వు కూడా చెప్తున్నా, నువ్వు కూడా చాలాసేపు నాయన ఉన్నప్పుడు సేపు అంటే నేను ఏమంటున్నా అంటే మనం గొప్ప కాదు, మన వ్యవస్థ గొప్పది. మనం ఉన్నా పోయినా వ్యవస్థ మీదే ఈ సంఘం ఆధారపడతాయి. పలానా పీరియడ్లో పలానా చేసినాం, పలానా పీరియడ్లో పలానా చేసినాం అనేది కాదు. ఈ కాపాడేది అదే, మనం నన్ను కాపాడేది కూడా అదే. మీరు ఒకసారి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే రెండోసారి అదే క్లారిటీ వస్తుంది. కాకపోతే ఉంటారు ఉన్నారు, మీరేం చేయలేని పరిస్థితి. కానీ ఉన్న సమయంలో తక్కువ సమయంలో ఇచ్చినా కూడా సంఘంకు బాగా గట్టిగా పనిచేస్తే బరాబర్ గవర్నమెంట్ భయపడతారు. కరోనా భయపెట్టిందా లేదా గవర్నమెంట్కు? భయపెట్టింది కదా. మీరు పాస్ అంటే పాస్ ఇచ్చింది, మీరు హైదరాబాద్ పోతే హైదరాబాద్కి ఇచ్చింది, అట్టించింది కదా ప్రభుత్వం. అట్లనే ఇప్పుడు కూడా నువ్వు ఒకసారి షాప్ బంద్ చేస్తున్నావు అంటే నీ దగ్గరికి తహసీల్దార్ ఫోన్ చేయాలి, పోలీసు వాడు ఫోన్ చేయాలి, ఏమన్నా దుకాణాలు బంద్ చేస్తున్నాడు, ఎందుకు బంద్ చేస్తున్నాడు. నీ మాట విని నిన్ను పిలిచి వాడు నీకు ఇచ్చిన నీకేమనుకుంటున్నావో ఆ సాల్వ్ చేయాలి గవర్నమెంట్ అది.
ఎన్నో వస్తాయి ప్రభుత్వంలో సమస్యలు వస్తాయి, ఫుడ్ వస్తుంది, శానిటైజ్ వస్తుంది, జిహెచ్ వస్తుంది, పోలీసు వాళ్ళు వస్తారు, చాలా వస్తాయి, ఎన్నో రకాల సమస్యలు వస్తాయి ప్రభుత్వం ద్వారా. మీరంటే భయపడాలి. అటువంటి వ్యవస్థ ఉన్నది, ఇంకా ఇంకా రావాలని చెప్తున్నాను. ఎందుకంటే ప్రేమగా చెప్తున్నాను నేను, అటాక్ చేసి చెప్పేది కాదు. అంత గట్టిగా ఉండాలి. ఇప్పుడు నువ్వు ఎంత సభ్యత్వం తీసుకుంటావు?